Presenting one more festival collection and fabric వచ్చేసరికి మనకి dupiyana పట్టు sarees with all over mirror work అండి. ఇదంతా కూడా మనకి చాలా క్లాసీగా మిర్రర్ వర్క్ అండి. మీరు చూడొచ్చు ఎంత క్లాసీగా ఉందో అనేది. అండ్ బాటమ్ వచ్చేసరికి ఈ శారీస్కి మెయిన్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి Pochampally borders and highlighted with this mirror work. And bottom వచ్చేసరికి మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా క్లాసిక్ కలర్ అండి. Pista green with bottle green colour combination అండి. కాంబినేషన్ కూడా మనకి చాలా యూనిక్ అని చెప్పొచ్చు. అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా small border highlighted with this బూటీ అనేది వస్తుంది. And contrast Pochampally designs in pallu along with mirrors అండి. మిర్రర్స్ అనేది చాలా added beauty to the saree అని చెప్పొచ్చు విత్ నైస్ టాసల్స్. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ కూడా అంతే క్లాసీగా ఇచ్చారండి. Contrast Pochampally design blouse and బోర్డర్స్లో మనకి హ్యాండ్స్ వర్క్ ఇలా మిర్రర్ వర్క్ ఇవ్వడం, మిర్రర్ వర్క్ ఇచ్చారండి. ఇలా అనదర్ హ్యాండ్కి కూడా మిర్రర్ వర్క్ ఇచ్చారు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా బాగుందండి. చాలా యూనిక్ కలెక్షన్ అని చెప్పచ్చు.